వ్యవసాయాన్ని పండగలా మార్చి రైతులను రారాజులుగా చేయటమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని, ఆ క్రమంలో 2 లక్షల రుణమాఫీ అమలు చేయటం ఓ చారిత్రక విజయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాజకీయ ప్రయోజనాల కోసం అడ్డగోలుగా మాటలు చెప్పే అలవాటు గాంధీ కుటుంబానికి లేదని, కాంగ్రెస్ పార్టీ మాటిస్తే అది శిలాశాసనం లాంటిదని ముఖ్యమంత్రి అన్నారు. కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధరబాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కేశవరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. లక్షలోపు అప్పులున్న రైతులు ఈ రోజుతో రుణ విముక్తులయ్యారని సీఎం తెలిపారు. జూలై చివరిలోగా 1.5 లక్షలు, ఆ తర్వాత 2 లక్షల రుణాల వారి ఖాతాలను డబ్బులు వేసి ఆగస్టు నెల పూర్తి కాకముందే 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి తీరుతామని సీఎం చెప్పారు. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నెలల్లో ప్రజలకు 29,000 కోట్ల విలువైన సంక్షేమాన్ని అందించామని రేవంత్ రెడ్డి వివరించారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో జరిగిన రైతు రుణమాఫీ తర్వాత మళ్లీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన రుణమాఫీ పథకం రైతు సంక్షేమ విధానాల్లో ఓ గొప్ప కార్యక్రమంగా యావత్ దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని సీఎం తెలిపారు.